హాయ్ అండి, ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ విండో ఓపెన్ చేసి చూడగానే అద్భుతం అండి, sunrise కనిపించింది. దీన్ని చూడ్డానికి మనం ఎక్కడెక్కడో వెళ్తాం, బీచ్ కానీ సన్ స్పాట్ కానీ చాలాసార్లు డిసప్పాయింట్ కూడా అవుతాం. అలాంటిది ఈరోజు ఇంట్లో నుంచి చూసాను. వెంటనే మొబైల్ తీసుకొని అయితే వీడియో తీసాను మీ అందరికీ చూపించాలని. మార్నింగ్ మార్నింగ్ ఆకాశం అంతా కలర్ఫుల్గా, ఆ తర్వాత సూర్యుడు అలా వస్తూ ఆ కిరణాలన్నీ మా ఇంట్లో పడుతుంటే అబ్బా చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో కదా. మార్నింగ్ మార్నింగ్ టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళైతే వ్యూ చూస్తూ సూపర్గా ఎంజాయ్ చేస్తారు. నేనైతే జింజర్ టీతో స్టార్ట్ చేశాను. ఈ వ్యూకి గడ్డి పరక కూడా ఎంతో అందంగా కనిపించిందండి. ప్రకృతి అనేది ఎంత అందమైందో అంతే అద్భుతమైందని ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది. నా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ వీడియో చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనే నమ్మకంతో వీడియో పెడుతున్నానండి. నేనైతే చాలా లక్కీ, ఇలా సన్ రైజ్తో పాటు సన్సెట్ని కూడా మా ఇంట్లో నుండే చూడగలుగుతున్నాను. ఈ వీడియో కూడా తొందరలోనే పెడతాను. మరి మీరు ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదా అన్నది కామెంట్ చేయండి.